జనగామ జిల్లా పాలకుర్తికి చెందిన స్వర్ణకార కుటుంబానికి చెందిన నిరుపేద అమ్మాయికి రాష్ట్ర swarnakara sangam ప్రధాన కార్యదర్శి చెలుపూరి వెంకటస్వామి నూతన దంపతులను ఆశీర్వదించి 40,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. అంతేకాకుండా వరంగల్ పట్టణ swarnakara sangam తరపున 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందింపజేసి వరంగల్ swarnakara sangam చేపట్టిన పీఎం స్వర్ణకార యోజన పథకం దరఖాస్తుల స్వీకరణ కొరకై ప్రారంభించిన సిఎస్సి ఆన్లైన్ సంస్థకు హాజరై స్వర్ణకారులందరికీ ఈ పథకం గురించి అవగాహన సదస్సు నిర్వహించారు. దీని స్వర్ణకారులందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ప్రెసిడెంట్ సుమన్ తో పాటుగా వరంగల్ పట్టణ swarnakara sangam ప్రధాన కార్యదర్శి కట్టా రాజేందర్, ఉపాధ్యక్షులు Prabhakar Srinu, working president Kandukuri Chandrasena, committee సభ్యులు కాడర్ల పూర్ణచంద్ర, కాసుల వరదరాజు, శ్రీ రామోజు కిషోర్, కందుకూరి అజయ్, మనోహరాచారి, వెంకన్న, నాగరాజు, రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు.
సిస్టమ్, ఆన్లైన్ సిస్టమ్ ద్వారా ఇక్కడ సెంటర్ ఓపెన్ జరిగింది. మీరు ఖచ్చితంగా సభ్యులందరూ దీన్ని వినియోగించుకొని అందరూ ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇందులో మీరు ఆల్రెడీ చేసుకుంటే ఒక వారం రోజులు మనకు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ వారం రోజులు రోజుకు 500 రూపాయలు మనకు స్టైఫండ్ వస్తుంది. అలాగే ట్రైనింగ్ అయిన తర్వాత ఒక 15,000 కిట్ కూడా అందిస్తారు, అది ఉచితంగా వస్తుంది. ఆ తర్వాత బ్యాంకులో 1 లక్ష రూపాయలు ఇస్తారు. ఆ 1,00,000 రూపాయలు మనం పే చేసుకున్న తర్వాత 2 లక్షలు ఇస్తారు. అది పే అయిన తర్వాత 3 లక్షల వరకు కూడా ఇస్తారు. ఆ తర్వాత కూడా ఎక్కువ చేస్తారని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ అంటుంది. కాకపోతే ఈ పథకం ద్వారా మనకు కూడా కొంచెం లబ్ధి చేకూరుతుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఇక్కడ వచ్చి swarnakara sangam ఆఫీస్లో, గ్రేటర్ వరంగల్ swarnakara sangam ఆఫీస్లో మీరు ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి సభ్యులందరూ. ఇది ఫ్యూచర్లో బీజేపీ ఉన్నన్ని రోజులు ఇది నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ దీనికి కూడా ఫండ్ అలౌట్ చేసింది, రిలీజ్ చేసింది. ఖచ్చితంగా సభ్యులందరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పి రాష్ట్ర swarnakara sangam తరఫున మిమ్మల్ని కోరడం జరుగుతుంది. ఇది మంచి పథకం ఉంది. ఎవరు కూడా మీరు దీన్ని డిలే చేసి మిస్ చేసుకోవద్దని చెప్పి రాష్ట్ర swarnakara sangam తరఫున కోరడం జరుగుతుంది.